వ్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
సో ఇవన్నీ అలాగే బాలసుబ్రహ్మణ్యం, ఇప్పుడు మా అన్నయ్య నాకు ఎంత, నా బాలసుబ్రహ్మణ్యం అంతే.
ఎక్కువగా మీరు బాలుగారి గురించి చెప్తూ ఉంటారు.
ఎందుకంటే బాలు అంటే ముందు రామకృష్ణ సినిమా ఫీల్డ్లో అప్పట్లో మంచి యంగ్ అండ్ డైనమిక్ అందమైన సింగరు రామకృష్ణ. నేను వెళ్ళిన కొత్తల్లో ఇతను మంచి ప్లేయర్ అని తెలిసి నన్ను అతనికి పర్మనెంట్గా పెట్టుకున్నాడు కచేరీలు.
ఓహో! ఆయన బయట కచేరీలకి. ఆ!
1.5 years
ఆవిడ కూడా పాడేవారు కదా! వాళ్ళ మిసెస్ కూడా.
వయసు ముందు పెళ్లి కాకముందు కలిసి చేసేవాళ్ళు, తర్వాత మ్యారేజ్ చేసుకున్నారు. సో రామకృష్ణ వాయిస్తున్నప్పుడే బాలు గారు నాకు రికార్డింగ్లో వాయిస్తుండేవాళ్ళం కాబట్టి నేనే అడిగా. నేను అడిగిన మొదటి వ్యక్తి బాలు గారు.
ఓకే.
అండ్ మీ ఆర్కెస్ట్రా చాలా బాగుంటుంది, మరి అదేంటే రామకృష్ణ వెళ్తున్నావు కదా, వెళ్తున్నాను సార్, బట్ అంతకన్నా మీ ఆర్కెస్ట్రాలో ఒక గ్రిప్ ఉంటుంది, నేను చెప్తానా, తప్పకుండా చెప్తాను. తర్వాత నేను అడిగిన 2-3 నెలలకే ఆయన చెప్పాడు. మొదటి కచేరీ డాక్టర్ సీనారాయణ రెడ్డి గారి అమ్మాయి పెళ్ళి, ఆ పెళ్ళిలో మా బాలు కచేరీ.
హ్మ్. అందులో మీరు ఫస్టు.
అక్కడి నుంచి ఒక 10-11 ఏళ్ళు ఆయన కచేరీలు అంతా నేనే. మొత్తం వరల్డ్ ట్రిప్స్ చాలాసార్లు వెళ్ళొచ్చాం. 79 నుంచి అమెరికా ఏంటి, సింగపూర్ ఏంటి, శ్రీలంక, యూకే, కెనడా, ఇలా రకరకాల కంట్రీస్. సో నన్ను అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఎక్కడ ఏం పాడతాడో నాకు తెలుసు, నేను ఎలా మ్యూజిక్ చేయగలను ఆయన తెలుసు.
<chuckles>
అంత అండర్స్టాండింగ్ మా ఇద్దరికి చాలా ఉండే.
చాలా ఈజీగా ఉంటుంది. అప్పుడు పని ఈజీ అవుతుంది.
అదే చాలా ప్రేమించాడు నన్నే కాదు మా ఫ్యామిలీని, అలాగే బాలు ఫ్యామిలీ అన్నా మాకు చాలా చాలా. పైగా నేను వర్క్ చేసిన అందరూ ఫ్యామిలీస్తో మేము కలిసేవాళ్ళం.
అంటే అది మీ నేచరా? లేకపోతే అసలు మీరు అలా ఉండేవా మీ కుటుంబాలు?
నా నేచర్ అది.
మీ నేచర్ అది. హ్మ్.
నా నేచర్. మా ఇంటికి ఎవరైనా నిజమైన ఫ్రెండ్ వస్తే ఫ్యామిలీ ఫ్రెండ్ అవుతేనే నాకు ఇష్టం.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకని మీ ఇద్దరం కూర్చొని అక్కడక్కడ బయట అది వేరు, వాళ్ళు వేరు.
అది వేరు. అది వేరు. గెస్ట్‌లా అది వేరు.
ఇంటికి వచ్చాడంటే is a family friend.
హ్మ్.
నాకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో అందరూ మా పిల్లలు, మా ఆవిడకి అందరూ వాళ్ళ ఫ్రెండ్సే, అంతే.
అది మీ ఇంట్లో మనుషులు ఇంకంతే. హ్మ్.
అలాగే నేను ట్రీట్ చేశాను. కొంతమంది అనుకోని పరిస్థితి దూరం అయితే అది వాళ్ళ బ్యాడ్ లక్, అది బ్యాడ్ లక్.
అది చెప్పలేనులెండి. అవి జరుగుతూ ఉంటాయి అంతే అది.
అలాగే జానకి గారు నాకు వరుసకి అక్కయ్య అవుతుంది. నాకు మంచి మంచి పాటలు పాడింది ఆవిడ. నేనంటే చాలా ఇష్టం.
హ్మ్.
నేనంటే ఇష్టపడే ఎక్కువ మందిలో రాజేశ్వరరావు.
అది అడుగుదాం అనుకున్నా. మీరు ఇంతమంది డైరెక్టర్ల పేరు చెప్పారు. ఎస్ రాజేశ్వరరావు గారు, పెండ్యాల గారి పేర్లు రాలేదు.
రాజేశ్వరరావు పెండ్యాల గారికి నేనంటే చిన్న విషయం. రాజేశ్వరరావు గారి కచేరీలకి నేను వెళ్ళి వాయించేవాడిని.
ఆ!
నేను వెళ్ళాలి, వాళ్ళ అబ్బాయిలున్నా కూడా. సురేష్ గారు రమ్మారాయ్ అనేవాడు ఆయన.
<chuckles>
కాకినాడ, విజయనగరం ఇవన్నీ వెళ్ళాం మేము. మద్రాస్ కచేరీలు. ఆయన దగ్గర కనీసం ఒక 10-15 సినిమాలు నేను వర్క్ చేశాను.
రాజేశ్వరరావు దగ్గర.
ఎట్లా ఉండేదండి ఆయనతోటి?
అయితే జోవియల్గా ఉండేది, చాలా జోవియల్.
అంటే ఆయనకి కోపం వస్తే వదిలి వెళ్ళిపోతారు అని అంటూ ఉంటారు కదా, మాయాబజార్ టైంలో వెళ్ళిపోయారు నా అలాగా.
అదే అదే అవన్నీ కంపోజింగ్, మేము కంపోజింగ్ ఉండం కదా, మాకు తెలియదు.
అవును అవును.
కాకపోతే అంటే ఆయన సర్కాస్టిక్గా మాట్లాడాడు. అంటే ఇప్పుడు సపోజ్ సుశీల్ గారు వచ్చి ఏదైనా పాట పాడితే ఈయన చెప్పని సంగతి వేస్తే అమ్మాయి గారు నా పాట పాడండి అనేవాడు,
మీ పాట కాదు నా పాట.
అలా అన్నమాట. అలా అటువంటి తమాషగా చాలా. కానీ నా బృందావన సినిమాకి ఆయన వచ్చి ఒకే మాట అన్నాడు, మా పిల్లలు కూడా ఇంత మంచి మ్యూజిక్ డైరెక్టర్ ఇంత బాగా చేయగలరో లేదో నాకు తెలియదు, మా అబ్బాయి లాంటి వాడే, మా అబ్బాయి లాంటి వాడే సురేష్ అని. అసలు విజయ రాగాలు నేను ఘంటసాల పెండ్యాల వర్క్ చేస్తున్న ఈ వీళ్ళకి ఇతను పని చేయడం చాలా అద్భుతం, ఎంత బాగా మాట్లాడాడు ఆయన.
విజయ వాళ్ళకి
అలాగే నా రికార్డింగ్ కూడా ఫస్ట్ సినిమా ఆయన రికార్డింగ్ వచ్చాడు ఆయన.
ఎస్ రాజేశ్వరరావు గారు.
రాజేశ్వరరావు వచ్చి విని, ఆహా యమన్ కళ్యాణ్లో ఇది సరిగమలు ఎరుగని రాగం ఎంత బాగా చేశారో అని జంధ్యాల చెప్పాడు. ఈయన ఎప్పుడో మ్యూజిక్ అవ్వాలి, అది సర్కాస్టింగ్, ఇక్కడ లేటుగా చెప్పారు అన్నాడు.
అంటే అది అవతల వాళ్ళ మీద పెట్టారు నింద, మిమ్మల్ని కాకుండాను.
పెట్టారు. అలాగే పెండ్యాల గారు రెండు ఇన్సిడెంట్స్. అసలు ఆయన రికార్డింగ్ వాయిస్తుంటే రాత్రి సాయంత్రం ఫ్లైట్కి నేను బాలు కచేరీకి వెళ్ళాలి. ఆ ఫ్లైట్ టికెట్స్ కొంత అమౌంట్ ఉన్న బ్యాగు, శాంసనైట్ బ్యాగ్ ఉండేది, అది ఎవరో కొట్టేశారు.
ఓహో,
ఈయన తెలిసి వెంటనే లోపల నుంచి వచ్చి, ఏంటి నాయన ఏంది సార్ ఏదో ఇదైంది, మరి ఎలా వెళ్తావు నువ్వు బాలసుబ్రహ్మణ్యం కచేరీకి వెళ్ళాలి నాయన ఎలా మరి, ఇగో నేను ఫ్లైట్ టికెట్ తెప్పిస్తాను, ఇగో ఈ అమౌంట్ దగ్గర పెట్టుకో,
పెండ్యాల గారు
పెట్టుకో, పెట్టుకుని నాయన అయ్యో నా దాంట్లో జరిగింది నాయన, నేను రెస్పాన్సిబుల్, మేము సిగ్గుతో చచ్చిపోతున్నాం, అంత అంత ప్రేమించాడు.
గ్రేట్ అండి అసలు.
ఎందుకంటే మా ముందు తరాలతో వర్క్ చేశారు వాళ్ళు, రాజేశ్వరరావు పెండ్యాల గారు, అవన్నీ ఉంటాయి కదా. సో అలా ఇంకొకటి బాంబేలో ఏదో కూడా కచేరీ ఒప్పుకున్నాను పెండ్యాల గారు, నేను వెళ్ళలేకపోతున్నా. ఆయన తెలిసి వచ్చాడు రికార్డింగ్కి, నాయన నువ్వు రాకపోతే ఎలా, కాదు గురుగారు మాధవన్ గారిది రీ రికార్డింగ్ ఎలా మరి అని మాధవన్ గారు ఏమిరా ఇంత గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ ఆయన వచ్చి ఇక్కడ కూర్చోబెట్టావు, పోరా వెళ్ళి మాట్లాడరా పోరా. కాదు సార్ ఈ రీకార్డింగ్ ఆయన ఒప్పుకోరు అంటే నేను వెళ్ళి అడుగుతాను పోనీ, వద్దండి మళ్ళీ ఆయన ఏమన్నా నేను మంచి వాళ్ళని పంపిస్తాను, కానీ ఎంత మంచి వాళ్ళని పంపించినా నువ్వు నువ్వేగా. సో అంత ప్రేమ వాళ్ళకి నేనంటే.
అదే అంతే కదా మరి, ప్రేమ అది వాళ్ళ మనసులో అలా ఉండిపోయారు.
ఇది ఇప్పటి జనరేషన్ ఎవరికి లేదు.
ఆ కృతజ్ఞత భావం లేదు. ఇది 150% ఎవరికి లేదు. నేను 5 తరాల వాళ్ళు చూసిన వాళ్ళగా చెప్తున్నాను.
నిస్సందేహంగానండి. అది ఇప్పుడు మీరు ఒకటి మాకు తెలిసినంత వరకు మీరు అందరూ లైవ్ ఆర్కెస్ట్రా చేసేవారు.
ఆ లైవ్ ఆర్కెస్ట్రా అప్పట్లో అందరూ అంతే.
అదే అందరూ మీ మాట అందరూ ఏందరూ చెప్తారు. ఇప్పుడు మీరు ఇంతమందిని మీరు కోఆర్డినేట్ చేయడం అంటే జనరల్గా ఏంటంటే సింగిల్ మ్యాన్ పని తేలిక, కానీ ఇంతమందిని టైంకి కోఆర్డినేట్ చేసి వాళ్ళ మధ్యలో ఉండే ఇబ్బందులన్నిటిని ఓవర్కమ్ చేస్తూ చేయడం ఎట్లా జరిగేదండి అసలు?
నేను మ్యూజిక్ డైరెక్ట్ చేసినప్పుడు చేసేవాడిని.
అది ఎలా సాధ్యపడేది మీకు?
అంటే దాన్ని దేని దానికి ఏ విభాగాన్ని దానికి ఉండేవాళ్ళుగా, ఆర్కెస్ట్రా ఇన్ఛార్జ్ ఒకడు ఉండేవాళ్ళు.
అవును, అంటే ఇంతమందిని యునైట్ చేయగలిగేవారా?
వాళ్ళు చేస్తారు, నాకేం కావాలో చెప్తే వాళ్ళు తీసుకొచ్చేస్తారు, వాళ్ళ పని అదే. And he's paid for that. ముందు నారాయణ గారు చేసేవారు, తర్వాత ఇప్పుడు తమన్ వాళ్ళ నాన్న వాడు శివకుమార్, వాడు నా ఇన్ఛార్జ్. తను ఒక 10, 15, 20 సినిమాలు పైన వర్క్ చేశాడు. సో తర్వాత ఈ కండక్ట్ చేయడం దీనికి ఒక అసిస్టెంట్ ఉండేవాడు. సో ఇద్దరు భారం ఎక్కువ వాళ్ళ మీద పడుతుంది. సో నేనేంటి లోపల ఉండేది కరెక్టా కాదా ఫైనల్ జడ్జిమెంట్ చూడటం కాబట్టి ఇబ్బంది లేదు.
అవును అవును.
మొదట్లో అయితే పాట నేర్పిస్తే మా అన్నయ్య నేర్పించేవాడు. మా అన్నయ్య చనిపోయిన తర్వాత ఇక నేనే నేర్పించేవాడిని.
పాట నేర్పడం కూడా.
నేర్పడం అన్ని మొత్తం.
అంటే వీళ్ళందరూ టైం మెయింటైన్ చేసేవారా?
మేడం అయ్యో ఆ రోజుల్లో 6 to 9 అంటే 3 గంటలు రికార్డింగ్ అయిపోయేది.
Morning 6 to 9
Morning 6 to 9 చాలా పాటలు చేసాం అలా. తర్వాత 7 to 1 call sheet, పొద్దున 7 నుంచి 1 గంట 6 గంటలు, తర్వాత 2 to 9 7 గంటలు, ఇవి కాల్ షీట్స్ మాకు. ఈవినింగ్ 6 to 9 వీటిలో అన్నీ జరిగాం మాకు. అంత పక్కాగా ఉండేది. ఏదో కొద్దిమంది మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు ఇటువంటి సరదాగా 1 గంట 2 గంటలు ఇందులో వాళ్ళు పర్మనెంట్ ఆర్కెస్ట్రా. సో దాని గంట 2 గంటలు లేట్ అయినా పెద్ద పట్టించుకునే వాళ్ళకి ఉంటారు, ఇబ్బంది లేదు.
అక్కడే ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. ఇంకా
సో అలా ఉండేది.
ఇంతమంది మ్యూజిక్ డైరెక్టర్స్ లో కొంచెం తేడా చేసినా ఎక్కువ కోపం తెచ్చుకున్న వాళ్ళు ఎవరండి? చిన్న తేడా చేస్తే.
చలపతిరావు గారు టైం సెన్స్ కాబట్టి చిన్న తేడా అంటే ఓ 10 నిమిషాలు లేటుగా వచ్చినా నిర్మోహమానికి పంపించేవాడు. తర్వాత ఆయన దగ్గర పనిచేసిన వెంకటేశ్వరుడు ఉండేవాడు.
జీకే వెంకటేష్ గారు
కాదు వెంకటేష్ పేరు మ్యాండ్లిన్ వెంకటేష్, తను పేరు మార్చుకుని సంగీత రాజా అని పెట్టినాడు.
మ్యాండలిన్, ఓకే.
ఒకసారి ఏఆర్ rehman పంపించాడు. అప్పుడు దిలీప్, అప్పుడు ఎక్స్ట్రాడినరీ ప్లేయర్.
అవును, అప్పుడు దిలీప్.
లేదు లేదు టైం అంటే టైం ఏమనుకోవద్దు, రేపు నుంచి ఆయన. అలా కొద్ది మంది ఉండేవాడు. అలాగే ఇళయరాజా, కేవి మహాదేవన్ గారు 7 అంటే 7ంటి కారు దిగేవాడు ఆయన. ఎవరా అంటే పంపించేవాళ్ళు కాదు, 7 నుంచి 9 వరకు వాళ్ళు బ్యాక్గ్రౌండ్ చేసుకునేవాళ్ళు కాబట్టి వీళ్ళు అందరూ జాయిన్ అయ్యేవాళ్ళు. బట్ మేము 7ంటికి ఆయన రాగానే ఒక దండం పెట్టి, అప్పుడు అందరూ హాయిలు లేవు కదా, అంత దండలే.
గౌరవాలు అప్పటికున్నవి.
అలా అలా ravi kondalarao ఆయన అంటూ లేకపోతే నేను బృందావనం భైరవద్వీపం అవేం లేవు అసలు.
ఎట్లా అంటారు అంటే ఆయన రిఫరెన్సా ఎట్లా అంటారు?
అండ్ ఆయన ఎలా అంటే ఒక వైజాగ్లో ప్రోగ్రామ్కి ఫస్ట్ క్లాస్ కూపేలో మేము ఇద్దరం వెళ్తున్నాం. మ్యూజిక్ మీద వచ్చింది. ఎందుకంటే ఆయన్ని విజయ చిత్రంలో చందమామలో పెట్టింది మా తాతగారు వరుసకి, కొడవటిగంటి కుటుంబరావు మాకు వరుసకి తాతగారు.
ఓకే.
సో మా బామ్మ తరఫున. అలాగే ఇంకో ఆయన వి శివరామ్ గారు సౌండ్ ఇంజనీర్. సో మాకు ఇద్దరు తాత వరుసలు అనమాట. అవి మాట్లాడితే మ్యూజిక్ మీద అంతా టాపిక్ వచ్చింది. ఆయన మనసులో పెట్టినాడు. వచ్చిన తర్వాత వాహిని విజయ పిక్చర్స్ వాళ్ళు సినిమాలు తీయడం ఆపేశారు. తర్వాత అప్పుడు వాళ్ళు టీవీ సీరియల్స్ చేద్దాం అని చెప్పి మన పరపు గారి పాపాని కథలు, బేతాళి కథలు చేద్దామని ముందు మొదలుపెట్టాం. ఇతను గోఖలే గారు అన్నగారు అబ్బాయి చాలా మంచి ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్, మంచి విద్వత్తున్నవాడు అని ఎంకరేజ్ చేశారు.
ravi kondalarao గారు
ఆ రవికొండ ముందు ఆయనే తీసుకెళ్ళి పరిచయం చేసి విశ్వనాథ్ రెడ్డి గారికి. అయితే తర్వాత అది అబ్బాయి తర్వాత అవి అనుకోని విధంగా అయిపోయాయి.
అంటే నాగిరెడ్డి గారు అబ్బాయే కదా?
అంటే వాళ్ళు క్వాలిటీకి రాజీ పడకుండా చేయలేరు.
అవును అవునండి,
సో వీళ్ళు టీవీ వాళ్ళు ఇచ్చే అమౌంట్కి దాన్ని సరిపోవట్లే. సో 10 ఎపిసోడ్లు ఏం చేసి ఆపేశారు. తర్వాత అయిపోయింది అని చెప్పి ఈయన మనం సినిమాలు మొదలు పెడదాం, నేను ఉన్నాను కదా నేను చూసుకుంటాను అన్నాడు.
విశ్వనాథ్ రెడ్డి గారా? రావికొండలరావు గారే.
రావికొండ అప్పుడు ఆయన టీంని పెట్టారు. కేవీ రెడ్డి గారి అసోసియేట్గా వర్క్ చేసిన సంగీతం శ్రీనివాసరావు గారు, గోఖలే గారు, సత్యం గారు అన్న కొడుకు నన్ను, తర్వాత ఇంకా ఇటువంటి వాళ్ళని కొద్దిమందిని, మన క్యాషియర్ వాళ్ళ అబ్బాయి వెన్నెల గంట అని ఉన్నాడు, బాగా రాస్తున్నాడు, ఇలా కొద్దిమంది తీసుకొచ్చి సెటప్ చేశారు.
సంగీతం గారు. ఓహో, మళ్ళీ టీం కింద గ్యాదర్ చేశారు.
టీం చేసి బృందావనం ఆయన ఆధ్వర్యంలో జరిగింది,
విజయ చందమామ కంబైన్స్ అని పెట్టారు.
కంబైన్స్. సో అక్కడి నుంచి భైరవ ద్వీపంలో కొంచెం డౌట్ పడ్డారు డైరెక్టర్ కొంతమంది. అంటే లేదు లేదు ఆయన ప్రమాణం చేస్తాం మీ డౌట్ అక్కలా అని చెప్పి ఎవరు చెప్పకుండా నాకు చెప్పి, నువ్వు మీ అన్న వెళ్ళి balakrishna గారిని కలిసి అన్నాడు. మీ ఇద్దరు వెళ్ళి balakrishna గారిని కలిసి వచ్చాం. అయ్యో అదేంటి నేను ఎందుకు చెప్తున్నా అలాగా, మీ పాటలు విన్నాను, బృందావనం పాటలు బాగున్నాయి, పై మా నాన్నగారు మీ బాబాయిలు అక్కడ వర్క్ చేసిన సంస్థ అది, మనకి రావడం అదృష్టం, అది మనం బ్రహ్మాండంగా చేద్దాం, బాగా చేస్తే ఆయన అంతా మంచి హుషారుగా మాట్లాడుతాడు, నేను మంచి సినిమా ఇప్పించాను, మాతో పెట్టుకోక ఆయన ఇప్పించిన సినిమా.
అవును అవునండి. ఓకే, అంటే అట్లాగే మీరు బృందావనంతో మళ్ళీ విజయ వాళ్ళతో వర్క్ చేశారు.
సో వర్క్ చేశాను.
వ్యూస్ యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.